మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం డెఫినెట్గా హైకమాండ్ వీకెన్ చేస్తుంది, ప్రాంతీయ నేతల్ని బలోపేతం చేస్తుంది. ఎప్పుడు కూడా ఒక జాతీయ రాజకీయ పార్టీ ఢిల్లీలోనూ జాతీయ న్యాయస్థాయిలో బలంగా ఉన్నప్పుడు, ఢిల్లీలో కానీ కొన్ని రాష్ట్రాల్లో బలంగా ఉన్నప్పుడు ప్రాంతీయ నేతలు ఎంత బలమైన నాయకులైనా ప్రభావం తక్కువ ఉంటుంది. ఆ రకంగా చూసినప్పుడు ఇది రేవంత్ రెడ్డికి అడ్వాంటేజ్ ఇప్పుడు. ఎందుకంటే ఉన్న తెలంగాణ డిస్టర్బ్ చేసుకోవాలని చూసుకుంటుందా? revanth reddy నాయకత్వానికి ఇంకా సవాల్ తగ్గింది కంపారిటివ్లీ. అందువల్ల ఇప్పుడు బహుశా ఆయన క్యాబినెట్ కూర్పులో కావచ్చు, ఇతరత్రా కావచ్చు కూడా తన సే పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. హైకమాండ్ వద్ద తన మాట నెగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతీయ నేతలు వర్సెస్ హైకమాండ్ అనేది దేశంలో రాజకీయ పరిస్థితుల కాంటెక్స్ట్లో పనిచేస్తాయి. అందులో దేశంలో రాజకీయ పరిస్థితులు కాంగ్రెస్కు అనుకూలంగా లేనప్పుడు ప్రాంతీయ నేతలు కనీసం ఇక్కడో అక్కడో మాకు అధికారాన్ని నిలబెట్టారు వీళ్ళు, అది కూడా పోతే ఎట్లా అనే పాయింట్ ముందుకు వస్తుంది.